జూన్ 21 ఏకాదశి శనివారం ఇలాంటి రోజు ఎప్పటికీ రాదు. రేపే యోగిని ఏకాదశి శనివారం. జ్యేష్ఠమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు. శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి వేళ సుమారు 102 సంవత్సరాల తర్వాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది. ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులు. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే ఇక ఈ సంవత్సరంతా పట్టిందల్లా బంగారమే. ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామికి అంకితం. శనివారంతో ఏకాదశి రావడం ఇంకా విశేషం. కాబట్టి జూన్ 21 శనివారం నాడు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమై మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి కోరిన కోరికలను తక్షణమే నెరవేరుస్తాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, ఆడవాళ్లు తలస్నానం చేసి ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసివస్తుంది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బొట్లు పెట్టి స్వామివారిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఏకాదశి రోజున పసుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషించి కోరిన కోర్కెలను వెంటనే నెరవేరుస్తాడు. అలాగే పూజ గదిలో కూడా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ ఏకాదశి రోజున బియ్యపిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. విష్ణుమూర్తి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి 5 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి నాడు ఒక తమలపాకు పైన ఓం విష్ణవే నమః అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో తరచూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి. ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. ఈ ఏకాదశి మహిమ ఎంత గొప్పదో మన పూర్వకాల పౌరాణిక గాథల్లో కూడా చెప్పబడింది. ఇందుకు సంబంధించిన కథను గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో అలకాపురి అనే అపూర్వమైన నగరాన్ని యక్షాధిపతి కుబేరుడు పరిపాలించేవాడు. కుబేరుడు పరమశివుడిని ఎంతో భక్తిగా పూజించేవాడు. ప్రతిరోజూ శివలింగానికి పుష్పాలను సమర్పిస్తూ పూజ జరిపేవాడు. ఆయనకు హేమమాలి అనే ఒక యక్షుడు తోటమాలిగా పనిచేసేవాడు. అతని బాధ్యత మానస సరోవరంలో నుంచి శుద్ధమైన పూలను తెచ్చి యజమాని పూజ కోసం సమర్పించడం. హేమమాలి తెలివైనవాడు, శ్రద్ధగలవాడు. కాని ఒకరోజు అతనిలో కామమే అగ్రస్థానానికి వచ్చి నిలిచింది. అతనికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. పేరు విశాలాక్షి. ఒక రోజున అతడు మానస సరోవరం నుండి పువ్వులు తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆ రోజు పూలు తెచ్చిన హేమమాలి తన కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో సమయాన్ని గడిపేందుకు ఇంటిలోనే మునిగిపోయాడు. పూజకు సమయం దాటిపోయింది. పుష్పాలు రాకపోవడంతో కుబేరుడు ఆందోళనకు గురయ్యాడు. కారణం తెలుసుకునేందుకు తన దూతలను పంపించాడు. దూతలు హేమమాలి ఇంటికి వెళ్లారు. అక్కడ హేమమాలి దంపతులు సరస సల్లాపాల్లో మునిగిపోవటం చూశారు. తిరిగి రాజు దగ్గరకు వెళ్లి తాము చూసింది చెప్పారు. మహారాజా, హేమమాలి మహాపాపి, అతి కాముకుడు, కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామ కల్లాపాలు సాగిస్తూ ఉన్నాడు అని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు వృద్ధుడై వెంటనే తన సైనికులను పంపి హేమమాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుతూ వచ్చి కుబేరుడు ముందు నిలుచున్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దులు లేని కోపానికి లోనై శపించాడు. ఓరి పాపి, నీచుడా, కాముకుడా, నీవు పరమ పూజనీయుడైన శివ భగవానుని తిరస్కరించావు. ఈ రోజు నా పూజకు పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. పూల గొప్పతనం నీకు తెలియదు. ఇది ఒక మహా అపరాధం. ఈ క్షణమే నీ భార్యతో నీకు వియోగం సంభవించుగాక. మనుష్యలోకానికి వెళ్లి కుష్టి వ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలి స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. కుష్టి పీడితుడయ్యాడు. కష్టాలతో కాలం వెళ్లదీస్తున్నాడు. హేమమాలి భార్య కూడా భూలోకానికి వచ్చి దుఃఖ సాగరంలో మునిగింది. భయంకరమైన అడవిలో అన్న పానాదులు మాని నిద్రలేక తిరుగుతోంది. వ్యాధి తీవ్రమై హేమమాలి శరీరం దుర్గంధమైపోయింది. అయితే హేమమాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువల్ల పూర్వజన్మ స్మృతి జ్ఞానం ఉంది. దాంతో హేమమాలి తన తప్పును తెలుసుకున్నాడు. శాప విముక్తికి తగిన ప్రాయచిత్తం తెలుసుకోవాలనే తపనతో హేమమాలి హరిద్వారంలో గంగా స్నానం చేశాడు. ఎక్కడి నుంచో తేనెటీగలు వచ్చి అతన్ని ముట్టడించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరికి హేమమాలి పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకుని దేవప్రయాగకు వెళ్తూ యమునా తీరానికి చేరాడు. అక్కడ ఉన్న చిరంజీవి మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలి చేరుకున్నాడు. మహర్షి దర్శనంతో హేమమాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమయ్యాయి. తాను చేసిన అపరాధం గురించి హేమమాలి దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించాడు. స్వామి, దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించాడు. మార్కండేయ మహర్షి హేమమాలిని అనుగ్రహించాడు. నీవు ఏది దాచకుండా జరిగింది చెప్పావు గనుక ఈ శాపం నుండి నీకు విముక్తిని ఇవ్వగలిగే వ్రతం గురించి చెప్తాను. జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే యోగిని ఏకాదశి వ్రతాన్ని నీవు చక్కగా ఆచరించగలిగితే నీ సమస్త పాపాలు నశిస్తాయి, శాపం తొలగిపోతుంది, నీకు మళ్లీ పూర్వరూపం లభిస్తుంది అన్నాడు మహర్షి. ఆ మాటలను విన్న హేమమాలి కృతజ్ఞతతో మార్కండేయ మహర్షికి సాష్టాంగ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో హేమమాలిని లేవనెత్తి ఆశీర్వదించి యోగిని ఏకాదశి వ్రత విధానాన్ని తెలియజేశాడు. ఆ మాటలతో ఆశతో నిండిపోయిన హేమమాలి నియమనిష్టలతో యోగిని ఏకాదశి ఉపవాసం చేశాడు. భక్తితో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాడు. వ్రత ఫలితంగా అతని శరీరం మునుపటి సౌందర్యాన్ని పొందింది. తర్వాత అడవిల్లో తిరుగుతున్న అతని భార్య విశాలాక్షి కూడా అతన్ని సమీపించింది. దంపతులు ఆనందంతో తిరిగి తమ లోకాన్ని చేరుకున్నారు. కర్తవ్యానికి మించినదేదీ లేదు. ఒక తప్పు మన జీవితాన్ని నరకం వైపుకు నెట్టివేస్తుంది. కానీ భక్తితో చేసిన ఒక వ్రతం యోగిని ఏకాదశి మనకు స్వర్గ ద్వారాలు తెరిచే మహామార్గం అవుతుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అదేవిధంగా ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ రావి చెట్టులో నివాసం ఉంటారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకుని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఎన్నో అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా ఒక రావి ఆకును తెచ్చుకుని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేరుతుంది. ధనానికి లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. మన జ్యోతిష్య శాస్త్రాలలో రాగి కలశానికి చాలా విశిష్టత ఉంటుంది. రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు సాయంత్రం 4 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపులపైన పసుపుతో స్వస్తిక గుర్తును వేయండి. మీ ఇంటికిన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఎవరైతే నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఏకాదశి రోజున నీటిలో 2 లవంగాలను వేసుకుని తలస్నానం చేయండి. భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ వదిలిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. మరి ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణు దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గరనే ఈ దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అంతటి మహిమ ఈ ఏకాదశికి ఉంటుంది. ఇక వివాహమైన ఆడవారు ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున తెల్లవారు జామునే నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. సంతాన ప్రయత్నాలు చేసే దంపతులు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేయండి. ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.